ఖానాపూర్లో ఎవరి వ్యూహాలు వారివే. బీఆర్ఎస్ పార్టీ టికెట్ నిరాకరించిన వారిలో khanapur mla rekha naik ఒకరు. గతంలో ఖానాపూర్ నుంచి రెండు సార్లు గెలిచిన రేఖా నాయక్ను కాదని బీఆర్ఎస్ పార్టీ కొత్త ప్రయోగం చేస్తోంది. ఇక్కడి నుంచి జాన్సన్ నాయక్ను పార్టీ పోటీకి దించింది. గెలుపుపై ధీమాతో ఉన్న బీఆర్ఎస్ అధిష్టానం కొత్త ప్రయోగం ఎంతవరకు సఫలమవుతుందన్నది చూడాల్సి ఉంది. ఖానాపూర్ బీఆర్ఎస్ నుంచి జాన్సన్ నాయక్ బరిలో దిగగా కాంగ్రెస్ నుంచి వెడ్మ బొజ్జు, బీజేపీ నుంచి మాజీ ఎంపీ రాథోడ్ రమేష్ బరిలో దిగారు. గతంలోలా పరిస్థితి లేకపోవడంతో ఇక్కడ కూడా ముక్కునపు పోటీ జరిగే అవకాశం కనిపిస్తోంది. హోరాహోరీ పోటీలో గెలిచేందుకు మూడు పార్టీల అభ్యర్థులు గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. రాజకీయంగా పట్టిన గ్రహణాన్ని గెలుపు ద్వారా వదిలించుకోవాలని రాథోడ్ రమేష్ భావిస్తుంటే కంచుకోటలో విజయం సాధించాలని కాంగ్రెస్ తహతహలాడుతోంది. అయితే గిరిజన ప్రాంతాల్లో ఉన్న పట్టును తమకు అనుకూలంగా మలుచుకోవాలని బీజేపీ భావిస్తోంది. ఖానాపూర్ ఎస్టీ అసెంబ్లీ సెగ్మెంట్లో మూడు వందల ఐదు పోలింగ్ బూతులుండగా పురుష ఓటర్ల సంఖ్య ఒక లక్ష ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు, స్త్రీ ఓటర్ల సంఖ్య ఒక లక్ష పదివేల ఆరు వందల అరవై ఏడు, ట్రాన్స్జెండర్లు పదమూడు మంది ఉన్నారు. మొత్తం ఓటర్ల సంఖ్య రెండు లక్షల పదిహేడు వేల ఆరు వందల అరవై ఐదు ఉన్నారు. జిల్లాల్లో విలక్షణ రాజకీయాలకు ఖానాపూర్ పెట్టింది పేరు. ఇక్కడ గోండ్లతో పాటుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ జనాభా గణనీయంగా ఉంది. మొత్తం ఓటర్లలో గోండ్లు పన్నెండు శాతంగా ఉంటే ఎస్సీలు పదకొండున్నర శాతం, ఇతర బీసీలు పదిన్నర శాతం, ఎస్టీలు తొమ్మిది శాతం వరకు ఉన్నారు. మున్నూరు కాపులు ఎనిమిది శాతం ఉండగా ముస్లింలు ఆరున్నర శాతం వరకు ఉన్నారు. లంబాడా, మాదిగ, మాల ఓటర్లు ఐదేసి శాతం చొప్పున ఉన్నారు. బెస్తా ఓటర్లు నాలుగు శాతం ఉండగా మిగతా ఇతర వర్గాల ఓట్లున్నాయి.